నెక్స్ట్ తో IT job Pakka. 5 lakhs challenge programme లో చేరండి. కేవలం 100 రోజుల్లో జాబ్ తెచ్చుకోండి.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు త్రిబుల్ ఎస్ డివోషనల్ గ్రూప్ అధినేత డాక్టర్ శివనరసింహన్ తాంత్రి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే తల్లి, స్వామి శరణం శరణమయ్యప్ప.
అయితే మనకు దీపావళి మరికొద్ది రోజుల్లోనే రాబోతోంది. దీపావళి అనగానే అందరూ కూడా ఒక దీపావళి అమావాస్య రోజున మాత్రమే ఎక్కువగా జరుపుకుంటూ ఉంటారు. కానీ దీపావళి అనేది నిజంగా శాస్త్ర ప్రకారంగా 5 రోజుల పండుగ కాబట్టి, అంటే 5 రోజుల పండగ అని చెప్తున్నారు. కొంతమంది ఆచరించేవారు ఆచరిస్తున్నారు. ఒకవేళ 5 రోజుల పండగగా ఆచరించాలి అనుకుంటే మనకు మొదట ధనత్రయోదశి నుంచి ప్రారంభమవుతుంది. మరి ఈ ధనత్రయోదశి అనగానే అందరికీ గుర్తొచ్చేది అక్షయ తృతీయ రోజు ఏ రకంగా బంగారం కొని పూజలో పెట్టుకుంటున్నామో అదేవిధంగా ఈ రోజున కూడా బంగారం తీసుకొచ్చి పూజలో పెడితే మనకు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటారు. మరి ఇప్పుడు చూస్తే బంగారం కొనే రోజులైతే అసలు కనిపించట్లేదు. లక్ష కూడా దాటేసింది బంగారము. మరి అంటే బాధపడుతూ ఉంటారు, అయ్యో మేము ఈ రోజు పూజకు సంబంధించినయే చేయలేకపోతున్నాము, అంత స్తోమత లేదు, మరి బంగారం ఎక్కడి నుంచి తెస్తాము అంటే అమ్మవారి అనుగ్రహం మా మీద ఉండదా అనుకునేవారు ఉంటారు. అటువంటి వారికి బంగారంకి బదులుగా ఇంకేదైనా వస్తువులతో విధానాన్ని ఆచరిస్తే ఫలితం ఉంటుందంటారా? దాని గురించి వివరించండి.
ఖచ్చితంగా అమ్మా. ముందు మా స్వామివారిని ధ్యానం చేసుకుని ముందుకెళ్దాం.
తప్పకుండా అండి.
స్వామి సురుముతేర అర్చన ఆర్యవేణి గతిపుల ఎరుమేని ధర్మ శాస్త్రవేష శబరిగిరీశని హరిహసుతన జ్యోతి స్వరూపణి ఉమాపతి రమాపతి భాగ్యపుత్ర శ్రీ పరశురామదేవాయను. ధన్తేరాస్ ధనత్రయోదశి దీపావళికి 5 రోజులు జరిగే పండుగ ఉత్సవాలు అన్నమాట ఇవన్నీ.
అవునండి.
ఆ రోజు లక్ష్మీదేవి ఆవిర్భవించిన దినోత్సవం అనమాట మనకు. ఆ రోజు ఉత్తర నక్షత్రం కూడా ఉండడం ఈసారి విశేషం అనమాట. అమ్మవారు జన్మించిన ఉత్తర నక్షత్రంలో అంటుంటారు పెద్దలందరూ కూడా, అదే విశేషంగా రావడం.
ఆహా! ఓకే.
తర్వాత ఈ సంవత్సరము పొద్దున్న ఒక ఉండడం, సాయంత్రం ఒక వారంగా ఉండడం తిథిలో.
తిది. ఆహా!
ఎంతైనా దీపావళి నుంచి అమ్మవారు మాత్రం సాయంత్రం టైంలోనే చేయాలి, రాత్రి పూటనే సాయంత్రం టైంలో చేయాలి.
అవును. ఆరాధన.
కాబట్టి ధన్తేరస్ మనకు 18 తారీఖు సాయంత్రం టైంలో చేసుకోవచ్చు అని వీలవుతుంది, 18th రోజు.
18th రోజు.
ధన్తేరస్ వచ్చేసి అమ్మవారికి ఆ రోజు ప్రత్యేకమైన అమ్మవారు ఆరాధించుకోవడం, అమ్మవారిని చూడడం, అమ్మవారు ఇచ్చిన ప్రసాదం అన్నీ ఆమె ముందు పెట్టడం అనమాట. మనకు బంగారం ఇచ్చింది అనుకోండి, మన దగ్గర ఉండే అమ్మ ఇచ్చింది కదా, అమ్మ దగ్గర పెట్టి ఆరాధించుకోవడం అనమాట.
అవును. అంటే ఇంట్లో ఉన్నవే.
ఉంటే ఒకవేళ ఆ రోజు ఏంటంటే కొత్త కోడలు అప్పుడే రావడం, అంత చేయడం అంటే ఆ రోజు ఇంట్లో వాళ్ళు ఉంటే స్తోమత ఉన్న వాళ్ళు సార్ 100కి 20 మంది 20% ఉన్న వారు ఎంతో అంత తెచ్చుకొని అమ్మవారి దగ్గర పెట్టి ఆ రోజు కొంటే బాగుంటుంది అనేసి ఏదో ఒకటి తెచ్చుకుంటారు అనమాట.
ఆహా!
ధనత్రయోదశి రోజు బంగారం కాకుండా దానికి మూలంగా ఎన్నో రకాలుగా ఉన్నాయి లక్ష్మీదేవి మనకు ప్రసాదించినది అన్న అలాంటి కొన్ని వస్తువులు కూడా తెచ్చుకోవడం వల్ల మన సక్సెస్ అనేది ఉంటుంది అనమాట.
ఓకే. ఆహాహా!
అన్నిటికన్నా ముఖ్యమైనది కూడా చెప్తాను, ఏది కూడా చెప్తాను. ఆ ధనత్రయోదశి రోజు అది తెచ్చుకుంటే కాదు, ఇవి తెచ్చుకుంటే ఇంకా అఖండ ధనం అనేది వస్తుంది అనమాట. ఏ విధంగా అమ్మవారిని ఆరాధించుకోవాలి, ఆ రోజు ఏ విధంగా చేసుకోవాలి, అమ్మవారి లక్ష్మీ కటాక్షం కోసం చెప్తాను.
ఆహా!
తర్వాత అమ్మవారి ప్రత్యేకమైన ముద్ర కూడా చెప్తాను. కేరళ మంత్ తంత్ర విధానంలో అమ్మని ప్రసన్నం చేసుకున్నారు.
అమ్మని ప్రసన్నం చేసుకోవడానికి. ఓకే అండి.
అందునుంచి అది విధంగా కూడా మాట్లాడుకున్నాం. ముందుగా అమ్మవారికి ధనత్రయోదశి వీరందరూ కూడా ప్రేక్షకులందరూ కూడా ధనత్రయోదశి శుభాకాంక్షలు, దీపావళి శుభాకాంక్షలు కూడా. ధన్తెరస్ సాయంత్రం టైంలో అమ్మవారి ఆరాధన చేసుకోవడం మంచి తిథి వార నక్షత్రాలు ఎట్లా ఉంటాయి కాబట్టి మంచి సమయం చూసుకొని అమ్మవారికి ఎక్కువ అమ్మవారు తామర పువ్వు మీద కూర్చుంటుంది అనమాట. అంటే అది పింక్ కలర్ ఉంటుంది. ఆ వీలైనంత లేత గులాబీ రంగు వస్త్రాలు వేసుకొని పూజ చేయడం చాలా మంచిది. ఎట్లయినా అమ్మవారిని పూజ చేసేవాళ్ళు.
పూజ చేసేవాళ్ళు. ఓకే.
ఇంకోటి ఏంటంటే అమ్మవారిని ఇలా స్థాపన చేస్తారుగా ఆ రోజు నుంచే 5 రోజుల పండుగ స్టార్ట్ అయిపోతుంది. అంటే కొన్ని రకాల బొమ్మలు పెట్టడం, కొన్ని రకాల అవన్నీ పెట్టడం, తర్వాత అమ్మవారికి దొంతులు గురువులు ఎట్లాంటి అన్ని విధాలుగా నిండుగా పెట్టుకోవడం చేస్తారన్నమాట.
అవును.
ఒక స్టెప్ బై స్టెప్ పెట్టడం, అమ్మవారిని నిండుగా కొలుచుకోవడం అన్నీ చేసుకుంటారు. వీళ్ళైతే ఆ రోజు అమ్మవారిని పీట మీద పింక్ కలర్ వస్త్రం వేసుకోవడం, అమ్మవారి పింక్ కలర్ వస్త్రం స్వాస్తికతోటి బియ్యం పసుపు బియ్యం కలిపేసి స్వాస్తిక్ వేసుకోవడం, స్వాస్తిక్ మీద అమ్మవారిని కూర్చుని పెట్టడం, గులాబీ మాల వేయడం, ఇవన్నీ ఓకే. వీళ్ళైతే బంగారం ఇంట్లో ఉంటే పెట్టడం, అది కూడా లేదు అనుకుంటే అమ్మవారిని మనస్ఫూర్తిగా ఆరాధించి, కాకపోతే నైవేద్యం మాత్రం పాయసం ఎక్కియాలి. పాయసం అమ్మవారికి ఇష్టమైన అష్టలక్ష్ములు కాబట్టి 8 రకాల వస్తువులు ఒక్కొక్క లక్ష్మికి సంబంధించింది ఉంటుందన్నమాట.
ఓకే.
అట్లా 8 రకాల వస్తువులు ఆ రోజు కొనుక్కోవడం కానీ తెచ్చుకోవడం కానీ ఆడ పెట్టి అప్పుడు కూడా మన ఇంట్లో ఎప్పటికుంటే అట్లాంటి అష్టైశ్వర్యాలు మన ఇంట్లో ఎప్పటికీ ఉంటాయి అన్నమాట.
ఏంటండి ఇంతగా వస్తువులు?
వస్తువులలో ముందుగా చెప్పేది తామర గింజలు, తామర పువ్వులతో తామర పూసలు, తామర గింజలు, తర్వాత పగడాలు, చిన్న శంకులు, అమ్మవారి గాజులు, చిట్టి గాజులు, గోము చక్రాలు, లక్ష్మీ గవ్వలు అంటుంటారు కదా, లక్ష్మీ గవ్వలు, తర్వాత వైజయంతి మాల కృష్ణుడికి సంబంధించింది.
అవునవును.
ఇట్లా 8 రకాల వస్తువులు మనము పెట్టడం వల్ల అమ్మవారి ముందు అలా పెట్టి ఆ రోజు కొనుక్కోవచ్చు, ఒకరోజు ముందు కొనుక్కొచ్చిన పర్లే, ఎప్పుడు కొనుక్కొచ్చిన పర్లే, ఆ రోజు కొన్నా పర్లే. కాకపోతే ఏంటంటే ఆ రోజు అమ్మవారి ముందు ఆ 8 వస్తువులు ఖచ్చితంగా ఉండడం. అష్టలక్ష్ములు మన దగ్గర ఉన్నట్టే.
ఓకే.
అష్టలక్ష్ములు ఖచ్చితంగా మన ఇంట్లో ఆ రోజు అనుభవించారు. అష్టలక్ష్ములు ఆ రోజు అనుభవించారు కాబట్టి అష్టలక్ష్మి వస్తువులు మన దగ్గర ఉండాలి. అంటే ధనము ఉండాలి, ఆరోగ్యం ఉండాలి, భోజనానికి సంబంధించిన వస్తువులన్నీ ఉండాలి.
అవును.
అన్నీ ఉన్నవాడు వీరత్వం ఉండాలి, విజయం కూడా ఉండాలి, విజయలక్ష్మి ఉండాలి, వీరలక్ష్మి ఉండాలి, అందరూ ఉండాలి, సంతానం కూడా ఉండాలి.
అందరూ అవునవును.
ఇన్ని రకాలు ఉంటేనే ఆ రోజు మన లక్ష్మీ వ్రతంగా ఉంటుంది. తర్వాత సేవకులు కూడా ఉండాలి. అందునుంచి అష్టలక్ష్ములు అందరూ ఉండాలి. అష్టలక్ష్ములు అందరూ ఉండాలంటే ఆ రోజు అది చేయడం ఒకటి.
ఓకే.
ఇంకోటి ఏంటంటే ఆ రోజు కుబేరుని లక్ష్మీదేవిని ఇద్దరు కలిపి పూజ చేస్తారు ధనతెరస్ రోజు. కాకపోతే అన్నిటికన్నా ముఖ్యమైనది 8 ఉన్న 8 అష్టలక్ష్మి ఉన్న వల్లే కుబేరుడికి సంబంధించింది కుబేర ఫలం అని ఒకటి ఉంటుంది.
Kubera ఫలాన్ని ఇక్కడ మనం తెచ్చుకొని ఆ రోజు పూజలు పెట్టేసి, మన ఇంట్లో ఒక చక్కెర డబ్బు ఉంటుంది కదా, ప్రతిరోజు షుగర్ వాడేది, పంచదార వాడేది, ఆ కుబేర ఫలం మళ్ళీ అదే పంచదార వాడుతుంటే ఇంట్లో ఎప్పటికీ ధనం తరగకుండా వస్తూనే ఉంటుంది అనమాట. ఇలాంటి డబ్బులు వేస్ట్ కాకుండా, ఇప్పుడు డబ్బులు సంపాదించిన వేస్ట్ ఖర్చులు అవుతుంటాయి కదా, అంటే ఒకదానికి అనుకుంటే ఇంకో దానికి వేస్ట్ అవుతుంటాయి. అలా వేస్ట్ కాకుండా సరైన మార్గంలో డబ్బు ఖర్చు అవుతుంది. ఆ కుబేరుడికి సంబంధించిన ఫలం వృధా ఖర్చు కాకుండా ఆ కుబేర ఫలం ఎప్పుడైతే మన ఇంట్లో ఉంటుందో ఆ కుబేర ఫలం ఆ రోజు చేసుకుంటే అయిపోతుంది.
వృధా ఖర్చులు
అష్టలక్ష్మిలు
ఏంటండి ఇది కుబేర ఫలం అంటే?
కుబేర ఫలం అని ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఆ భగవంతుడు మనకు ఒక్కొక్క కోటి 38 లక్షల వస్తువులు ఇచ్చాడు. అదేవిధంగా అందరికీ అందుబాటులో ఉండాలనే నేనేం చేశానంటే త్రిబుల్ ఎస్ డివోషనల్ అదృష్ట దైవిక వస్తువులను పెట్టాను అనమాట. ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉండాలి, అన్ని వస్తువులు వాళ్ళకి అనుకూలంగా ఉండాలి. అందరు ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క షాప్లో దొరకకుంటుంటే 1,38,00,000 వస్తువులన్నీ ఒకటే దగ్గర దొరికేటట్టుగా నా ఆఫీస్ ఏర్పాటు చేసేసాను. ఆడికి వచ్చి మీరు నా నంబర్ స్క్రోలింగ్ అవుతుంటుంది కదా, నా నంబర్కి ఫోన్ చేస్తే మీకు కొరియర్ దగ్గర పంపిస్తే వచ్చి కూడా తీసుకోవచ్చు. అమ్మవారి అష్టలక్ష్మికి సంబంధించిన 8 వస్తువులు, కుబేరానికి సంబంధించిన కుబేర ఫలం, ఈ విధంగా పెట్టి లక్ష్మీదేవిని ఆరాధించడం వల్ల మనకు సక్సెస్ ఉంటుంది. సరే, ఇంకోటి ఏంటంటే ఆ రోజు మనం చేయడం లక్ష్మీదేవికి అవసరం ఉంటుంది. లక్ష్మీదేవిని తామర పూలో కూర్చుని అన్ని రెడీ చేసిన తర్వాత అమ్మవారికి ఇష్టంగా ఉండి మనం పూజలు కూర్చున్నాం కాబట్టి అష్టోత్తరమైన చేస్తాం. అమ్మవారికి చేసే ముందు ఒక చిన్న ముద్ర ద్వారా అమ్మవారిని ఆహ్వానించి కూర్చుని పెట్టచ్చు. ఇది తామర ముద్ర ఇలా పెట్టడం వల్ల
చిటికిన వేలు బొటన వేలు
కలిపేసి ఇలా పెట్టి తామర పువ్వులుగా ఇలా పెట్టారు అన్నమాట. ఇది ఒక ముద్రగా ఉంటుంది అనమాట తామర పువ్వు. తర్వాత మనం చేసేసిన తర్వాత అమ్మవారిని వచ్చేసి ఈ విధంగా లక్ష్మీదేవి ముద్ర అనమాట. తామర ముద్ర లక్ష్మీదేవి ఇట్లా కూర్చుని పెట్టేస్తే ఈ చిటికనేలు ఈ చిటికనే ఇలా పెట్టేసి అన్ని మూడు ఏళ్ళు మూసేసి ఇలా పెట్టడం లక్ష్మీ ముద్ర అన్నమాట. ఇట్లా తామర ముద్ర ఇలా లక్ష్మీ ముద్ర వేయడం వల్ల అమ్మవారిని ఆహ్వానించి కూర్చుని పెట్టేసేయడం వల్ల ఆ పూజ మనం స్టార్ట్ చేసినామంటే అతి శీఘ్రంగా సక్సెస్గా ఉంటుంది అనమాట.
ఓకే.
అమ్మవారు కటాక్షించేసి మనకు కావాల్సిన ఇది కూడా ఏదైనా కూడా కలియుగంలో ముందుకెళ్ళాలంటే ధనంతో ముడిపెట్టి పెట్టారు భగవంతుడు కూడా. అందుకే దానికి సంబంధించిన సిస్టమ్స్ అన్ని భగవంతుడు మనకి ఇచ్చారు. అందుకే శ్రీమన్నారాయణుడు తలుచుకొని చేయాలి. లక్ష్మీదేవిని పక్కకు ఖచ్చితంగా శ్రీమన్నారాయణుడు ఉండాల్సిందే. స్వామివారికి సంబంధించిన అది కూడా అష్టోత్తరం చదువు వల్ల ఇవన్నీ చదువుతూనే అమ్మ ఇద్దరు ఉంటేనే మనకు సంబంధించిన సక్సెస్ అనేది ఉంటుంది ఎక్కువ.
అంటే మనం మంత్ర రూపంలో కన్నా ముద్ర రూపంలో ఆరాధిస్తే ఎక్కువ ఫలితం ఉంటుంది,
ఫలితం ఎక్కువ ఉంటుంది. తంత్ర విద్య మొత్తం ముద్ర రూపంలో ఉంటుంది కదా. ఇప్పుడు చూడండి, మనము ఒక మంచి నీళ్ళు తీసుకురమ్మంటే ఎదుటి వాళ్ళకి వినబడదు, ఇలాంటి ఇమీడియట్లీ వినబడుతుంది అన్నమాట. అదొక ముద్ర. అందునుంచి అలా చేయడం వల్ల సక్సెస్ అనేది ఉంటుంది. ముద్ర రూపంగా చేయడం వల్ల, మంత్ర రూపంగా చేయడం వల్ల కూడా అన్ని రెండు విధాలు చేయడం వల్ల అమ్మవారి కటాక్షం అతి శీఘ్రంగా ఉంటుందని చెప్పడం ఉంటారు.
ఓకే, ధన్యవాదాలండి.
సంశయం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
Welcome to iDream. Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు త్రిబుల్ ఎస్ డివోషనల్ గ్రూప్ అధినేత డాక్టర్ శివనరసింహన్ తాంత్రి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే తల్లి, స్వామి శరణం శరణమయ్యప్ప.
అయితే మనము దీపావళి 5 రోజుల పండుగలో భాగంగా ధనత్రయోదశి అంటే అందరికీ కొంత అవగాహన ఉంది. ఆ రోజు మన ఇంట్లో ఉన్న సంపదనంతా అమ్మవారి ముందు పెట్టి ఆరాధించాలి అని. మరి నరక చతుర్దశి రోజు అమ్మవారు అయితే రాక్షస సంహారం చేసింది. మరి మనం ఏం చేయాలి ఆ రోజున, అసలు ఏ రకంగా విధి విధానాలు ఆచరించాలి, వాటి గురించి మాట్లాడుకుందామండి.
ఓకే, మా ముందుగా మా స్వామివారి దానం చేసి ముందుకు వెళ్దాం. స్వామి సురుముత్తేరు అర్చన ఆర్యంగ ఎరుమేలి ధర్మశాస్త్రవేశ అబరిగిరీశని హరిరసుతన జ్యోతిష ఉమాపతి రమాపతి భాగ్యపుత్ర పరశురామ దేవాయ నమః. నరక చతుర్దశి మన కష్టాలని నరఘోష ఇవన్నీ కూడా సరిపోవడానికి అన్నమాట. మన కలియుగ బాధలు మొత్తం రాక్షసంతో అన్నీ జరుగుతుంటాయి.
అవును,
ఆ కష్టాన్ని పోగొట్టుకోవడమే ఆ రోజు ప్రత్యేకమైన రోజు అనమాట. నరక చతుర్దశి మనలో దేవత్వము అంటే ఎన్ని యుగాలలో ఒక సిస్టమ్ మారుతుంటుంది. కలియుగం వచ్చే రెండు మన లోపలనే ఉండిపోతుంది అనమాట.
అవును,
రాక్షసత్వం మన దైవత్వం రెండు ఉంటాయి లోపల. అందుకంటే ఆ రాక్షసత్వాన్ని పక్క దొరలే పక్క జరిపే తరిమి కొట్టే రోజు అనమాట. ఆ రోజు అభ్యంగ స్నానం చేయడం ముఖ్యమైన అనమాట. మనకి ఏంటంటే నువ్వులు నుండి మొత్తం రాసుకోవడము, మొత్తం ఉంటే తల అంటూ స్నానం చేయడం, ఇవన్నీ చేసుకోవడం. నరక చతుర్దశి రోజు ఆ రోజు నరకాసుని సంహరించే సమయంలో రాధాదేవి సంహరించింది కాబట్టి ఆ నరక చతుర్దశి చేయడం, రాధాకృష్ణులే కదా మొత్తం టోటల్గా అది చేయడం. ఆ రోజు నరక చతుర్దశి రోజు స్వామివారి ఆ రోజు ఖచ్చితంగా ముఖ్యమైనది మనకు అభ్యంగ స్నానం చేయడం ముఖ్యమైనది. అభ్యంగ స్నానం చేయడం, ఇంకా సాయంత్రం టైంలో దీపారాధన చేయడం, మనకు ఏమది దీపారాధన చేయడం ఖచ్చితంగా ఆ రోజు ఖచ్చితంగా నువ్వుల నూనెతో వాడడం అనమాట. దీపారాధన నువ్వులతో నరక చతుర్దశి నువ్వుల నూనెతోటి దీపారాధన చేయడం. మన ఇంట్లో ఎప్పుడైనా కూడా ఇంట్లో ఉన్న దరిద్రాన్ని మొత్తం పోగొట్టుకోవడం. అవసరమైతే ఆ రోజు సాయంత్రంలో రెడ్ పింక్ కలర్ సాల్ట్ ఉంటుంది. ఉప్పులు మొత్తం 8 రకాలు మొత్తం ఎదురు ఎదురు కట్టెతో ఉప్పు వస్తుంది, మామూలు సముద్రంతో ఉప్పు వస్తుంది, స్టోన్ తోటి ఉప్పు వస్తుంది. అంటే 8 రకాల ఉప్పులలో పింక్ సాల్ట్ తోటి మనము ఇంట్లో మొత్తం అవసరమైతే ఒక 1 kg మొత్తం ఇల్లంతా చల్లేసి సాయంత్రం టైంలో ఇల్లంతా చల్లేసి 1 అవర్ 2 అవర్స్ ఉంచేసి దాన్ని మొత్తం మనము ఊడ్చేసి బయట పడేసి మళ్ళీ కొంచెం ఇల్లంతా శుద్ధిగా మనము అదే మొత్తం వాటర్ తోటి మంచిగా తుడిచేసి కడిగేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ అంటే ఆ రోజు మొత్తం మన ఒంటిలో ఉన్నది కూడా తీసేసాం, ఇంట్లో ఉన్నది కూడా తీసేసేయాలి. ఇంట్లో 365 రోజులలో మనకు దీపావళి అనేది చీకటిని తరిపి వెలుతురునిచ్చే రోజు కాబట్టి దానికి ఒక రోజు మొత్తం అమ్మవారు వచ్చే రోజు మొత్తం శుద్ధి చేసేసుకున్నమాట.
ఓకే. అవునండి.
దీపాలు తెల్లారు కాబట్టి అమ్మవారు వస్తే వెలుతురు వచ్చేస్తాం కాబట్టి ఈ చీకటిని అంతా ఆ రోజు తరిమించుకునే సమయం కాబట్టి మన ఒంటిలో ఉన్న రాక్షసత్వం తీసేస్తున్నాం, ఇంటిలో ఉన్న దిష్టి దోషం కానీ ఇంట్లో నకారాత్మక శక్తులు కానీ దుష్టగ్రహాలు ఏవైనా ఉండొచ్చు, గాలి ధూళి ఏదైనా అనుకోవచ్చు, ఇంట్లో అనేది మొత్తం తుడిచేస్తాం అన్నమాట.
ఓకే.
తుడిచేయడం ఆ రోజు మొత్తం టోటల్ శుద్ధి చేసేసుకుంటే అయిపోతుంది. అంటే మన లోపల ఉన్న ఏదైతే చెడు అంతా వెళ్ళిపోతుంటే మన ఆరా అనేది మంచి ఆరా అనేది వస్తుంటుంది, చెడు ఆరా పంపించేస్తాం అనమాట.
ఓకే.
ఇంట్లో ఉన్న ఆరా వైబ్రేషన్ ఉంటుంది, మన ఒంట్లో ఉన్న ఆరా వైబ్రేషన్ ఉంటుంది. ఈ ఆరా వైబ్రేషన్ మొత్తం శుద్ధి చేసేసుకుంటే చూడండి అందరూ కూడా ఆరా నీట్గా చేసుకోవడం ప్రతి ఒక్కరు కూడా. ఇప్పుడు ఆరా ఇట్లా ఇట్లా తిరుగుతుంటుంది, ఆరా నెగిటివ్ ఆరా టైప్ ఉల్టా తిప్పేస్తాం, రివర్స్గా తిప్పేస్తాం.
రివర్స్‌లో.
మనం ఏం చేస్తాం రివర్స్గా, అప్పుడు పెద్దలు ఏం చేస్తారు, ఉప్పు కొబ్బరికాయ రివర్స్గా తిప్పి బయట పడేస్తుంటారు అనమాట.
అవునవును.
అంటే మన ఆరా శుద్ధి చేసుకోవడం ఇవన్నీ కూడా.
ఓకే.
ఆరా బాగుంటే మనకు ఒక రకమైన శక్తి, మన బాడీలో ఒక రకమైన వైబ్రేషన్ మంచి. ఇప్పుడు ఆరా గురించి మాట్లాడుకుంటే మొహంలో ఒక రకమైన కళ ఉంటుంది ఆరా బాగున్న వాళ్ళకి.
ఆహా!
ఏంటో కొంతమంది ఆరా బాగుంది అనుకో, ఇప్పుడు ఆరా బాగున్న మన ఇంటికి కోసం మనకు మంచి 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 పాజిటివ్ జరుగుతుంది.
Positive vibrations. హ్మ్.
ఒకప్పుడు పెళ్లి చూపులకి వెళ్ళినప్పుడు పెద్దలు వెళ్తుండే, అందం తర్వాత కళ వేరే.
ఆ!
ఆరా బాగుంటే ఒక రకమైన కళ ఉంటుంది, ఆరా డల్ ఉంటే కళ ఉండదు.
ఆహాహా!
వాళ్ళు పెద్దలు చూసేది అమ్మాయికి ఆరా బాగుందని చూడడానికి అనమాట.
హ్మ్.
అట్లా ఆరా బాగుందంటే ఇద్దరు భార్యాభర్తలు జీవితం బాగుంటుందని ఆలోచన. ఒక్కరు ఆరా బాగాలేకుండా ఇంకా ఆరా బాగున్నా కూడా ఇద్దరిది సరైన ఫైట్ వేరే విధంగా మారుతుంది.
ఫైటింగ్. హ్మ్.
అందుకే ఆరా కోసమే చూస్తారనమాట. అప్పుడు లక్ష్మీ కళ ఉంది అనేసి అంటే కళ బాగుంటుంది కాబట్టి ఆరా బాగుంటుంది.
ఆ!
అంటే ఆ రోజు మన నెగిటివ్ ఆరా ఇంట్లో ఉన్న మన మీద ఉన్న ఆరా కూడా మొత్తం క్లియర్ చేసుకోవడం, శుద్ధి చేసుకుంటున్నాం అనమాట.
హుహు.
ఇంత రక్షసూత్రం చెడు దృష్టి దుష్టగ్రహ ప్రయోగాలు ఏమి ఉన్నా కూడా మొత్తం అలా శుద్ధి చేసేది నరక చతుర్దశి రోజు అవన్నీ తీసేస్తే ఇప్పుడు ఒక భయాందోళన మొత్తం వెళ్ళిపోతారు.
హ్మ్.
అప్పుడు అనేది వెళ్తున్నారు అనేది వస్తున్నట్టు మనకి.
ఓకే. ఓకే.
ఒకరోజు దీపావళికి ముందు మనకు నరక చతుర్దశి రోజు ఇవి చేయడం వల్ల మన ఇంట్లో 365 రోజులలో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఎలాంటి నక్షత్రం ఉన్నా ఆరా మొత్తం మంచి వైబ్రేషన్ తోటి ఉంటుంది. ఇది మనం పోవడం వల్ల ఆరా సిస్టమ్ మన బాడీకి బాగుంటుంది.
హుహుహు. ఆ!
అభ్యంగ స్నానం వల్ల లోపల ఉన్న సిస్టమ్స్ అవుతుంది, ఆరా శుద్ధి అవుతుంది.
హ్మ్.
ఇంట్లో కూడా శుద్ధి చేసుకోవడం, ఇల్లంతా వీలైతే మొత్తం వాటర్ గంగా వాటర్ ఉంటామని ఇంట్లో అంతా చల్లుకోవడం, చల్లేసి ఇల్లు మొత్తం మంచిగా తుడుచుకోవడం తర్వాత మనము దీపారాధన చేసుకోవడం వల్ల నరక చతుర్దశి సిస్టమ్ అంతా వెళ్ళిపోతుంది అనమాట.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఆ యమద్వీపాలను పెట్టేది ఈ రోజునేనా అండి?
ఆ రోజు యమదీపాలు పెట్టడం నరక చతుర్దశి రోజు స్టార్ట్ అనమాట. అది నువ్వుల నూనె ఖచ్చితంగా వాడాలి.
ఎన్ని దీపాలు పెట్టాలి?
మన ఇష్టం. 2 దీపాలు మాత్రం గుమ్మం కూడా పెట్టడం ముఖ్యమైన అనమాట.
మెయిన్
డోర్ కాడ. తర్వాత ఇల్లంతా కూడా వెలుతురుగా ఉంటాడు. చీకటి పారదోలి వెలుతురు తెచ్చుకున్న రోజు కాబట్టి ఈ రోజు మొత్తం మనం చీకటిని పారదోలుతున్నాం. తర్వాత వెలుతురు అనేది దీపం ద్వారా తెచ్చుకుంటాం అన్నమాట. నువ్వుల నూనె ద్వారా తెచ్చుకోవడం వల్ల ఒకప్పుడైతే నది ఉంటుండే, నది స్నానాలకు వెళ్తుండే అందరు కూడా. ఇంటనే కాబట్టి ఇంటి నది అంటే నది స్నానాలు చేయడం వల్ల కూడా మనకు ఆరా తొందరగా పెరుగుతుంది అనమాట. తీర్థ స్నానాలు అంటుంటారు కదా, టెంపుల్కి వెళ్ళేసి తీర్థ స్నానం అంటే టెంపుల్కి వెళ్ళేసి రావడము కాదు, తీర్థయాత్ర అంటుండే.
అవును అవును.
తీర్థయాత్ర అంటే తీర్థం ఒకప్పుడు ఋషులు మునులు అందరూ కూడా జపం తపం చేసింది ఆ నదిలో పవర్ ఇస్తారు. మనకేంటంటే ఎప్పుడైతే మనకు ఆరా శుద్ధి అయిపోయి ఆరా డెవలప్మెంట్ పెరుగుతున్నమాట. అందునుంచి ఇదంతా రాసుకుని వెళ్ళి నదిలో స్నానం చేస్తే మనలో చెడంతా వెళ్ళిపోయి మనకు ఆరా మెరుస్తుంటాడు. మెరిస్తే ఏ పనులు అవుతాయి, ఆరా బాగుంటే వర్క్స్ అవుతాయి, ఆరా డల్ అయితే మన వర్క్లు ఆగిపోతాయి, మన సిస్టమ్స్ అనమాట. అందునుంచే ఎవరైనా మంచి వాళ్ళు మన పక్కకుండా మంచి ఆరా మంచి తొందరగా జరుగుతున్నట్టు. అందుచే గురువుల ఆశీర్వాదం, దేవాలయానికి వెళ్ళడం ఇవన్నీ కూడా ఆరా తొందర పెంచుకోవడానికి అందుంచి మనం చేయడం అట్లా.
నెగిటివ్ ఆరా ఉంటే దాన్ని క్లెన్స్ చేసుకొని పాజిటివ్ గా మార్చుకోవడము, లేదు అంటే ఆరాని బిల్డ్ చేసుకోవడము. ఈ రకం.
ఇదేంటంటే ప్రత్యేకంగా నరక చతుర్దశి చేసుకుంటే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం తొందరగా తగులుతుంది అనమాట. అందుకే ఆరా మొత్తం చెడు ఆరా మొత్తం క్లీన్ చేసేస్తాం అనమాట. తర్వాత మంచి ఆరా పెంచుకుంటే తెల్లారితే దీపావళి, అమ్మవారు మొత్తం మనకు లక్ష్మీ కటాక్షం ప్రసాదిస్తుంది అనమాట.
ఇప్పుడు చాలా మంది నివాళులు అని చెప్పిస్తూ ఉంటారు, అది ఈ రోజున దీపావళి అమావాస్య రోజా అండి?
నరక చతుర్దశి
ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ నివాళులు
అర్పిస్తారు. నరక చతుర్దశి అందరికీ ఎక్కడెక్కడైతే కొంతమంది వాళ్ళ వీళ్ళు కూడా ఒక దగ్గర పెట్టిన దేవాలయం ఉంటుంది కదా, అంటే వీళ్ళకి సంబంధించిన దాన్ని ఏమంటారు, శ్మశాన వాటికలు ఉంటాయి కదా, అడుగులు వెళ్ళేసి ఇవన్నీ పూజలు చేసుకొని వచ్చేస్తారు అనమాట. వీళ్ళు ఉంటారు కదా దీపావళి ఒక రోజు ముందు నరక చతుర్దశి రోజు పెద్దలు వాళ్ళు ఎక్కడైతే పెట్టారో అక్కడికి వెళ్ళేసి అందరూ పూజ చేసుకోవడం, తర్వాత వారి పరంగా వాళ్ళ పేరు మీద అన్ని దాన ధర్మాలు చేయడం ఇవన్నీ కూడా ఆ రోజు జరుగుతుంది అనమాట. నరక చతుర్దశి రోజు పెద్దల పేరు మీద పెద్దల సిస్టంలో జరుగుతుంది. ఆ రోజు చేయడం వల్ల ఏదైతే పెద్దవాళ్ళని కూడా
అంటే పితృదేవతలను కూడా ఆ రోజు స్మరించుకోవడం
అనమాట. చేసుకోవడం స్మరించుకోవడం వల్ల మన ఉన్న చెడు అంతా వెళ్ళిపోతే మనకు వాళ్ళ అనుగ్రహం కూడా ఉంటుంది అనమాట, పెద్దల అనుగ్రహం కూడా.
ఓకే ఓకే, ధన్యవాదాలండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream. Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.